ముందుగా అందరికీ హ్యాపీ Sankranthi.
ముందుగా అందరికీ Happy Sankranthi. So ఇక మా గగన్ వాళ్ళ స్కూల్లో ఈరోజు రంగు
ముగ్గుల పోటీ ఇంకా భోగి సెలబ్రేషన్స్ అన్నమాట.
ఈయనకు భోగిపళ్ళు పోస్తారన్నమాట.
నేనేమో ముగ్గులు వేస్తా.
సో ఇక ఇన్ని రోజులు మ్యారేజ్ గురించి నెగిటివిటీ నెగిటివిటీ అని చెప్పినా కదా, పాజిటివ్ కూడా ఉంటుంది అనమాట. తొందరగా మ్యారేజ్ చేసుకుంటే తొందరగా పిల్లలు పుడతారు. సో మన చైల్డ్హుడ్ పోయింది మొత్తం ఇక పిల్లల దగ్గర మనం ఎంజాయ్ చేయొచ్చు అనమాట. ఇక మేము ముగ్గురం అయితే వెళ్తున్నాం. సో ఈయన భోగి పళ్ళు ఎట్లా పోస్తారో, ఈమె ముగ్గులే రావు అని ముగ్గులే పోటీలో పాల్గొంటుంది మళ్ళీ. సరే నాడు ఇక చూసినాం.
దా గగన్, టైం అవుతుంది.
సో ఇక మా అశ్విక్ గురించి చెప్పాలంటే, ఇగో మా అశ్విక్ పాపం, మా అశ్విక్ వాళ్ళ నానమ్మ దగ్గర ఉంటాడు. చూడు, బాయ్ బాయ్, కోపం వస్తుంది వాడికి. ఇక అశ్విక్ని మా అమ్మ తీసుకుపోతుంది. ఇక మేము అయితే వెళ్తున్నాం. వీళ్ళు స్కూల్ కూడా పక్కనే ఉందన్నమాట దగ్గర. సో స్కూల్ దగ్గరికి అయితే వచ్చేసినాం.
మాకు దగ్గర ఉందనే మేము స్కూల్లో వేసినాం. ఈ స్కూల్లో
పక్కనే అంటే ఇంటి పక్కనే, బై వాక్ రావచ్చు. సో ఫైనల్ స్కూల్ దగ్గరికి అయితే వచ్చేసినాం. అది కుండలాగా అయ్యి పెద్దగా వచ్చింది. డస్టర్ కావాలా మనకు? ముగ్గులు రావు, ఇంటికి వెళ్ళిపోదాం నాడు. అందరూ ముగ్గులతో నేస్తుంటే మా వైఫ్ చూడు చాక్ పీస్తో నేస్తుంది. అది తుడుపుకుంటా డస్టర్ పక్కన పెట్టుకొని వేస్తుంది. లయానికి ముగ్గులు రావుగా నాడు, ఇంటికి పోదాం నాడు.
ఈ రంగుల పోటీ పెడుతున్నామని ఒక వన్ డే బిఫోరే నాకు ఇన్ఫామ్ చేసినారు. ఏం చేయాలో అర్థం కాలేదు. ఇంకా ఫోన్లో ఒక డిజైన్ అయితే చూసిన, అదే వేద్దాంలే అన్నట్టు అనుకున్నాను. నిజంగా చెప్పాలంటే నేను ముగ్గులన్నీ మర్చిపోయినాను. పెళ్ళికి ముందు వేసేదాన్ని, కానీ పెళ్ళి తర్వాత మేమైతే బిల్డింగ్స్ మీదనే ఉన్నాం, ఎక్కువ ముగ్గులు కూడా వేయలేదు. ఇంకా ఏదో ఒకటి వేద్దాంలే, నేను ఏమనుకున్నా అంటే అందరు నాలాగానే ఉంటారులే, ఎవరికి ఏం రావులే అనుకున్నా. కానీ నేను పోయేసరికి అందరు స్టార్ట్ కూడా చేసేసినారు. ఒక 5 మినిట్స్ లేట్ పోయినా అంతే. నేను పోయేసరికి అందరు ముగ్గులు వేస్తున్నారు, కలర్లు కూడా నింపేస్తున్నారు. నాది ఇంకా ముగ్గే కాలేదు. నేను టెన్షన్ పడ్డా, అబ్బా నాది అవుతుందో కాదో అని. ఇంకోటి ఏంటంటే మా ఆయన ఎక్కిరిస్తుండు పక్కకించి, నీకు రాదు కానీ నడు, రాదు కానీ నడు అని. వేసేదాన్ని నేను ఒకప్పుడు మంచిగా. ఇంకా నేను ముగ్గేస్తుంటే పిల్లల్ని అయితే ఒక టీచర్ అయితే చాలా బాగా ఆడిపిస్తుంది. ఇక్కడ కూర్చోబెట్టిన పాప బర్త్డే ఉంది, సెలబ్రేషన్స్ అయితే చేస్తున్నారు. ఈ స్కూల్లో ఏంటంటే కల్చర్ కానీ ట్రెడిషన్ కానీ చాలా బాగా ఫాలో అవుతారు. నాకు అది చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా పిల్లలందరినీ కూర్చోబెట్టి Sankranthi పండుగ అంటే ఏంది, పొంగల్ అంటే ఏంది, భోగి అంటే ఏందని మంచిగా ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత పిల్లలందరినీ మళ్ళీ కూర్చోబెట్టినారు. నర్సరీ, ఎల్కేజీ వాళ్ళ చిన్న చిన్న పిల్లలందరినీ చైర్ల మీద కూర్చోబెట్టి వాళ్ళకి భోగి పండ్లు అయితే పోస్తున్నారు. నాకు తెలిసినంత వరకు భోగి పండ్లు ఎందుకు పోస్తారో చెప్తాను. దాంట్లో ఏమన్నా తప్పుగా ఉంటే కింద కామెంట్లో పెట్టండి, నన్ను అయితే అసలు తిట్టుకోకండి. ఇంకా భోగి పండ్లు ఎందుకు పోస్తారంటే పిల్లలకి దిష్టి తగులుతుంది కదా, భోగి పండ్లు అనేది దిష్టి తీసి పిల్లల మీదకి అయితే పోస్తారు. అట్లా పోస్తే ఏంటంటే పిల్లలకున్న దిష్టి అంతా పోయి వాళ్ళు హ్యాపీగా ఉంటారని అంటారు. ఇంకా పిల్లల మీద పోసే భోగి పండ్లు పిల్లలు తినకుండా చూడాలి అని అంటారు. దాంట్లో నిజం ఏముందో నాకు తెలియదు, కానీ నాకు తెలిసిందైతే నేను చెప్పినాను. దాంట్లో ఏమైనా మిస్టేక్ ఉంటే మీరు కరెక్ట్ చేయండి గైస్. ఇంకా ఇప్పుడైతే ముగ్గులన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా పెద్దవాళ్ళు ఉంటారు కదా, చూస్తున్నారు అనమాట ఎవరు ముగ్గు బాగుందో అని. వాళ్ళందరూ చూసి ఒక డిసైడ్ అయినారంట. అంటే మొత్తం టోటల్గా కాదు, నార్మల్గా అనుకున్నారంట. మా హస్బెండ్ విన్నాడు అది, అంటే నా ముగ్గుకే ఫస్ట్ ప్రైజ్ ఇద్దామని అనుకున్నారంట. ఇదైతే నిజము. కానీ వాళ్ళు ఇట్లా ప్రైజెస్ అనేది ఏం అనౌన్స్ చేయలేరు, ఒక 1 మంత్ తర్వాత అనౌన్స్ చేస్తారంట, అది కూడా యాన్యువల్ డే అప్పుడు. ఇంకా ముగ్గులన్నీ అయిపోయిన తర్వాత పాలు పొంగిస్తామని అందరం వచ్చి నించున్నాము. ఆ మంటనేమో అస్సలు వెలగట్లేదు. అంటే నార్మల్గా ఊళ్ళోనైతే అలవాటు ఉంటుంది కదా, తొందరగా వెలిగిపోతుంది. ఇక్కడ ఏంటంటే కట్టలు ఎక్కువ లేవు, మంట కూడా ఎక్కువ రావట్లేదు. ఇంకోటి ఏంటంటే పెద్ద గిన్నె పెట్టేసరికి అస్సలు పొంగట్లేవు. అది చాలాసేపు ట్రై చేసినాము. ఇంకా ముగ్గులు అందరూ చూపిద్దామని ఇట్లా వీడియో అయితే క్యాప్చర్ చేసిన. ఇదైతే నా ముగ్గు, నేను గగన్ నించున్నది. ఎట్లుందో కింద అయితే కామెంట్ చేయండి. నాకు వచ్చిన దాంట్లో చేసిన అనమాట. ఇంకా అందరు ముగ్గులు అయితే ఇట్లా వేసినారు. ఈ ముగ్గు నాకు చాలా బాగా అనిపించింది. ఇది కూడా అంటే మంచిగా ఉంది, నాకు బాగా అనిపించింది ఇది కూడా. ఇంకో ఈ ముగ్గు అంటే ఎక్కువ మంది రాలేరు, పేరెంట్స్ అందరూ బిజీ ఉంటారు కదా, అందరు రాలేని సిచ్యువేషన్ కాబట్టి కొంతమంది వచ్చిన వాళ్ళు ఇట్లయితే వేసినారు. మీకు ఏ ముగ్గు నచ్చిందో కింద అయితే కామెంట్ చేయండి గైస్. ఇంకా అక్కడ పిల్లలందరూ ఆడుకుంటుంటే ఇంకా ప్రసాదం కూడా ఇచ్చినారు. ప్రసాదం చాలా బాగుండే, చాక్లెట్స్ ఇంకా బనానా పిల్లలందరికీ ఇచ్చిన తర్వాత ఒక పండగ హడావిడి అయితే కనిపించింది. పండగకు ముందే మేమైతే పండగలాగా సెలబ్రేషన్స్ అయితే చేసుకున్నాము. ఇక్కడ చూడండి, నేను పాలు పొంగేయడానికి నేను ఎంత తిప్పలు పడుతున్నానో.
ముగ్గేసింది ఫైనల్లీ. ఇంటికైతే పోతున్నాం.
ఫస్ట్ ప్రైజ్ నాకే అని అనుకుంటున్నాను, ఇంకా తెలియదు.
ప్రైజ్ లేదు ఏం లేదు, పోమా పో, నువ్వు వేసిందే పెద్ద గొప్ప అని ప్రసాదం ఇగో కైట్ ఇచ్చిర్రు. కైట్ కనిపిస్తుంది కదా,
ప్రసాదం కూడా ఇచ్చినారు.
ప్రసాదం ఒక కైట్ ఇచ్చి పంపిస్తారు అనమాట. నువ్వు వేసిన ముగ్గుకి ఒక గిఫ్ట్ బనానా ఇచ్చారు అంతే.
బనానా.
నువ్వు వేసిన ముగ్గుకి ఒక గిఫ్ట్ కూడా ఇవ్వాలని ఎలగొట్టేసిర్రు. ఏమన్నావు చెప్పు?
ప్రైజెస్ అంటే ఇప్పుడు ఇయ్యరంట, తర్వాత ఇస్తారు.
ఏ బొమ్మ పో అనేసి ఎలగొట్టిర్రు.
కానీ నాకేనంట ప్రైజ్.
ఆ సగం ముగ్గు నేనే వేసిన.
నువ్వా కళ్ళల్లో జస్ట్ చేయికంది అంటే కూడా అందియలేవు, నువ్వు వేసినావు.
కానీ నిజంగా చెప్పాలంటే మా ముగ్గే మంచిగా ఉంది.
నేనేలా.
మా లయాకి ఏం రావనుకున్నా అని వస్తున్నాయి. So very good Laya. So ఈరోజు గగన్ స్కూల్లో భోగి సెలబ్రేషన్స్ అన్నమాట ఇది.